ఈ బర్రెని కొన్న కాంచి మస్తు కష్టాలు వస్తున్నాయి నాకైతే. ఇంట్లో పని చేసుకోవాల్సి వస్తుంది. సరే, ఇంట్లో పని అంటే పక్కా పెట్టు, ఎప్పుడు చేసుకునేదే. ఈ బర్రెకి మాత్రం ఉన్నది ఒక బర్రె కానీ రోజుకు ఒక వెరైటీ కావాలంట దీనికి. ఎండిగడ్డ తినే రోజు పచ్చగడ్డి తినదంట, పచ్చగడ్డి తినే రోజు ఎండిగడ్డి తినదంట. నిన్ననేం పచ్చగడ్డి తెచ్చేసినాం, ఈరోజు ఎండుగడ్డి తినంటే వాసన చూసినట్టుగా తింటుంది. ఇప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు వచ్చేది ఎట్లాగ వర్షాకాలం కదా, వర్షాకాలం కాబట్టి పాపం అది కూడా మనలాగానే కదా. వర్షం వచ్చినప్పుడు బాగా వర్షం వచ్చి ఈ రూమ్లో కనపడుతుంది కదా వెనకాల, back back there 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 back, ఇందులో మట్టి మట్టి వర్షం వస్తే మట్టి మట్టి అయ్యింది కాబట్టి ఇందులో పడుకోలేదు, కూర్చోలేదు కాబట్టి దీన్ని ఫ్లోరింగ్ లాగేస్తున్నాం అనమాట. దీనికి ఇల్లు అనేది ఫ్లోరింగ్ లాగేస్తున్నాం అనమాట. దీని పుట్టబోయే బిడ్డ కోసము ఫ్లోరింగ్ లాగుతున్నాము. అక్కడ మాలు కలిపిన ఉండి చూపిస్తా చూడండి. దేర్ ఓ అక్కడ, అగో అది, అగో అక్కడ అక్కడ కలిపినావా? ఇప్పుడు తేవాలి దాన్ని. తెచ్చి శుభ్రంగా లెవలేసి అక్కడి నుంచి కొద్దిగా ఇటు కిందికి స్లోప్ చేస్తే టాయిలెట్ పోసినది దాన్ని కడిగినప్పుడైనా వాటర్ అనేది ఇటు రావాలి, వర్షం నీళ్ళు కూడా ఇటు కిందికి వచ్చేయాలన్నమాట. అందుకని దీనికి మా శ్రీలక్ష్మికి ఈరోజు ఫ్లోరింగ్ లాగేస్తున్నాం. తన ఇంట్లో, వాళ్ళ ఇంట్లో, శ్రీలక్ష్మి వాళ్ళ ఇంట్లో ఫ్లోరింగ్ అనేది లాగేస్తున్నాం. సరేనా? ఎండ సాగు కొడుతుంది. ఇది వచ్చిన కాంచి నాకు పని ఎక్కువైందబ్బా. కానీ దీన్ని మాత్రం బాగా చూసుకుంటున్నాను నేను, తెలుసా. మరి ఇది నాకేం సహకరించిందో తెలియదు కానీ, ఇటు శ్రీలక్ష్మి, ఇటు ఇటు చూడు, ఇటు చూడు, చూడు, ఇటు ఇటు. అలిగినావా? గడ్డి వేయలేదని అలిగినట్టుంది. ఎందుకే లేదంటే గడ్డి ఇక్కడ అంతా కింద ఫ్లోరింగ్ కదా, మొత్తం ఒక లెవెల్ చేసి నీళ్ళు కొట్టినాం అనమాట. తడి తడిగా ఉంది, ఎండ ఎక్కడ నీడ లేదు, కొద్దిగా ఇక్కడే నీడ ఉంది, ఇక్కడే నీడుంది. అందుకని ఇక్కడ కొద్దిసేపు అది ఫ్లోరింగ్ లాగేటప్పుడు కొద్దిగా ఇసుంటా ఇక్కడ కట్టేస్తా. ఇక్కడ కట్టేస్తే ఇదవుతుంది. చూడు, ఈగలు నాకు దులుపుకుంటున్నావా, నువ్వు దులుపుకుంటున్నావే? అబ్బో చూస్తలేవేంది? ఇటు చూడు, ఇటు చూడు, ఇటు శ్రీలక్ష్మి. ఓకేనా? ఫ్లోరింగ్ లాగుతున్నా అనమాట. ఇది కొద్దిగా గట్టి పట్టుకో.
అది వస్తుంది, అట్లా వస్తుంది ఇక.